చేతన శర్మ గారు చక్కగా వికెట్ తీయాలని చెప్పి చూస్తున్నారు. అదిగో, అదిగో, చూసారా, బ్రహ్మాండమైన షాట్ కొట్టారు.
హాయ్ ఫ్రెండ్స్, నిత్యము వేద మంత్రాలు, పూజలు, హోమాలతో బిజీగా గడిపే పురోహితులు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? కొన్ని క్షణాలు మాత్రం మీరు వెయిట్ చేస్తే అదే చూడొచ్చు. క్రికెట్ చేతపట్టి బౌలింగ్ చేస్తూ చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నిన్నటి నుంచి రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ పోటీలు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగుతున్నాయి. ఈ పోటీల్లో పాల్గొనేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పురోహితులు ఇక్కడకు వచ్చి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడం అందరినీ ఆకర్షిస్తుంది. నిత్యము వేద మంత్రాలు, ఉపనిషత్తులు, వేద ఘోషతో వారి కంఠస్వరం మారుమోగే పరిస్థితి ఉండగా ఇక్కడ మాత్రం కామెంటరీ చెబుతూ వారి యొక్క క్రీడా స్ఫూర్తిని అయితే చాటుకున్న పరిస్థితి అయితే ఉంది. అంతేకాదు, ఇంకా విచిత్రం ఏంటంటే, ఇంకా మనం చూడదగ్గ అంశం ఏంటంటే, వారు వేద మంత్రాలు అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఏ విధంగా గడుపుతారో అంటే పంచే సాంప్రదాయకరమైన దుస్తుల్లోనే వీళ్ళు క్రికెట్ ఆడడం మరొక విశేషం. ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మనం రాష్ట్ర స్థాయి పురోహితుల క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించిన ఈ ప్రాంగణంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు కన్వీనర్ ఉన్నారు. సార్, మీరు ఈ ఈ పోటీలు ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు? అదేవిధంగా రాష్ట్ర స్థాయి నుంచి ఎంతమంది క్రీడాకారులు పాల్గొనే అవకాశం ఉంది?
నా పేరు ఉపద్రష్ట విజయాదిత్య అండి. ఇది రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇది రెండోసారి నిర్వహిస్తున్నాం. దీనికి ఇరవై జట్లు పాల్గొంటున్నాయండి. ఇరవై జట్లు కూడా మనకి విజయవాడ దేవస్థానం, అలాగే అన్నవరం దేవస్థానం, మోపిదేవి దేవస్థానం, దేవస్థానంలో చేసేటువంటి అర్చకులు, అలాగే ఈ యొక్క ఇరవై టీంలు ఇరవై ఊర్ల నుంచి కంభం, అలాగే కొవ్వూరు, వీళ్ళందరూ కూడా పౌరోహిత్య వృత్తిలో ఉంటూ ఈ యొక్క పురోహిత క్రికెట్ టోర్నమెంట్కి వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ఇందులో భాగంగానే విన్నర్స్కి యాభై వేల రూపాయలు ఒక ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది.
చూపించండి.
రన్నర్స్కి ముప్పై వేల రూపాయలు ట్రోఫీ, అలాగే సెమీస్లకు వచ్చిన టీంకి కూడా పదిహేను వేల రూపాయలు ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము ఇక్కడ లోకల్గా మాకు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉండేటువంటి పట్టణ ప్రముఖులు, అలాగే రాజకీయ నాయకులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ మేము రెండో సంవత్సరంలో ఘనంగా నిర్వహించుకుంటున్నామండి.
మొత్తం రాష్ట్ర స్థాయిలో పాల్గొన్న జట్లకు సంబంధించి అంటే నగదు బహుమతితో పాటు ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయి?
నగదు బహుమతితో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క బహుమతులు, ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుందండి.
మొత్తం ఎప్పటితో ముగిన ముగిన అవకాశాలు ఉన్నాయి?
ఇది జనవరి పద్దెనిమిదిని ప్రారంభించామండి. జనవరి ఇరవై ఏడుతోటి ఫైనల్స్ అయిపోతాయి. ఇరవై ఎనిమిదిని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, అలాగే మినిస్టర్లు, అలాగే మన ఎంపీ గారు కూడా వారి చేతుల మీదుగా నగదు బహుమతి, ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుందండి.
ఒకసారి చూపించండి, ఇందులో విన్నర్కి ఏది, రన్నర్కి ఏది ఒకసారి చూపించండి.
ఇది వచ్చి విన్నర్స్కి అండి ఈ ట్రోఫీ.
ఇది విన్నర్స్కి అండి ట్రోఫీ. ఇది ఈ ట్రోఫీ విన్నర్స్కి.
ఓకే ఓకే
నెక్స్ట్
ఇది
ఇది రన్నర్స్కి వచ్చి ఈ యొక్క ట్రోఫీ ముప్పై వేల రూపాయలు బహూకరణ చేయడం జరుగుతుందండి.
ఓకే. మిగతావన్నీ కూడా మ్యాన్ ఆఫ్ the match అండి.
మిగతావన్నీ కూడా ఇదేమో వచ్చి సెమీస్కి వచ్చినటువంటి టీములు ఏవైతే ఉంటాయో వాళ్ళిద్దరికీ సెమీస్ వరకు వచ్చి ఓడిపోయినటువంటి టీములు ఉంటాయో వాళ్ళకి ఈ యొక్క ట్రోఫీలు పదివేల రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
నిజంగా ఈ రోజుని చాలా సంతోషం, చాలా ఆనందాన్ని కలిగిస్తుందండి. ఎందువల్లంటే ఉదయం తెల్లవారుజామున మేము నాలుగు గంటలు లేచి రకరకాల సమయాల్లో సుదూర ప్రాంతాల్లో వెళ్ళి కార్యక్రమాలు చేయించుకుంటూ ఉండే మాకు ఒక ఆట విడుపుగా సుదూర ప్రాంతాల్లో ఉండే పురోహిత సోదరులందరినీ కూడా ఒక వేదికగా ఏర్పాటు చేసిన అమలాపురం బ్రాహ్మణ పురోహిత సంఘానికి ప్రత్యేకించి అందరి తరపున ఇరవై టీముల తరపున కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే విజయవాడ నుండి, నర్సీపట్నం నుండి, అలాగే గుంటూరు నుండి, విశాఖపట్నం నుండి, అన్నవరం నుండి సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళు ఎంతోమంది వచ్చిన వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా చక్కటి వసతి ఏర్పాటు చేసి ఉదయం టిఫిను, అలాగే మధ్యాహ్నం భోజనము, సాయంత్రం మళ్ళీ పలహారము ఉండడానికి వసతి ఏర్పాటు చేసి ఎవరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా చక్కగా మాకు ఎంతో సహకరిస్తున్న సహకరించేలాగా చూస్తున్న ఆ కమిటీ రాష్ట్ర పురోహిత బ్రాహ్మణ కమిటీకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ మీడియా తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దీనికి బీజం రెండు వేల ఏడో సంవత్సరంలో జరిగింది. ఆనాటి రాజమండ్రిలో మొట్టమొదటిగా ప్రారంభించి కాకినాడ, ఖమ్మం, విజయవాడ ఇత్యాది పట్టణాల్లో కూడా నిర్వహిస్తూ నేటికి కూడా విజయవంతంగా ఈ క్రీడాస్ఫూర్తిని నింపుతూ పురోహితుల్లో ఉండే చైతన్యాన్ని వెలికి తీసుకొచ్చి వారికి కొన్ని ఆశలు, కోరికలు, లక్ష్యాలు ఉంటాయి కనుక ఈ పురోహితము అర్చకత్వానికి నిమగ్నమైపోయి అన్ని సరదాలకి దూరంగా ఉంటున్నారు కనుక వారిలో కూడా ఉండే ఆ క్రీడాస్ఫూర్తిని తీసుకురావాలని, చైతన్యం నింపాలని, మానసిక ఉల్లాసాన్ని కలిగించాలని దీనికి మా పెద్దలు బీజం వేశారు.
చక్కగా అద్భుతమైన బౌలింగ్ అన్నవరం సత్యదేవ వారు చక్కగా బౌలింగ్ చేస్తున్నారు. కాట్రేనికోన కేబిఎస్ లెవెన్స్ బ్యాటింగ్ చేస్తున్నారు. అదిగో దక్షిణం యమస్థానం, యముడు ఉండే స్థానం, ఆ దక్షిణ దిక్కుగా కాట్రేనికోన వారు అద్భుతమైన బ్యాటింగ్ చేస్తున్నారు. అలాగే అన్నవరం వారు కూడా సరి అయిన బౌలింగ్ చేస్తూ చక్కటి ఫీలింగ్ తోటి సూపర్ లాగట్టుకుంటున్నారు. అదిగో అద్భుతమైన బౌలింగ్ తోటి డిఎస్పి గారు, అన్నవరం కెప్టెన్ డిఎస్పి గారు బౌలింగ్ చేస్తుంటే కాట్రేనికోన లెవెన్స్ కేబిఎస్ మహేష్ శర్మ గారు అద్భుతమైన బ్యాటింగ్ చేస్తూ అదిగో ఉత్తర ఉత్తర దిక్కైన కుబేర స్థానాన్ని ఫోర్ రన్స్ నాలుగు పరుగులతోటి ఈ ఓవరు ముగిసింది.
ఓకే, చూశారు కదా రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ పోటీలు. వీరు సాంప్రదాయ దుస్తుల్లోనే ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ పోటీల్లో పాల్గొని వారి యొక్క సత్తా చూపుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి తరలి వచ్చినటువంటి టీములకు సంబంధించి ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోనూ దేవాలయాల్లో కూడా వీరు పౌరోహిత్యం నిర్వహిస్తుంటారు. ప్రధానంగా ఏంటంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కిమ్స్ ప్రాంగణంలో అయితే పది రోజుల పాటు జరగబోయే ఈ క్రికెట్ పురోహితుల క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగుతున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.